ధ్యానం ఎందుకు చేయాలి అంటే, మనం ప్రతిరోజు ఆహారం ఎందుకు తీసుకుంటాము? శరీరానికి శక్తి కోసం. అలాగే స్నానం ఎందుకు చేస్తాము? శరీర శుభ్రత కోసం చేస్తాం. అలాగే మన మనసు శాంతి పొందటానికి మరియు ఆత్మశక్తి పొందటానికి, ఆరోగ్యం పొందటానికి ధ్యానం చేయాలి. సహజంగా మనిషి ఆందోళన, ఒత్తిడికి గురి అయ్యి అనారోగ్యాలు పొందుతున్నాడు. ధ్యానం ద్వారా ఆందోళన, ఒత్తిడిని జయించవచ్చు, మానసిక ప్రశాంతతను పొందవచ్చు. ఇంకా బాగా కొన్ని సంవత్సరాలు చేస్తే గొప్ప జ్ఞానాన్ని పొందగలుగుతారు. ధ్యానం ఎలా చేయాలి? ధ్యానం ఎలా చేయాలి అంటే, ఎలాంటి పని ఒత్తిడి లేకుండా కనీసం ఒక గంట పాటు మిగతా పనులపైన దృష్టి పడకుండా ఉండటానికి చూసుకోవాలి. ధ్యానం బాగా చేయడానికి మనసు ధ్యానం పైన దృష్టి పెట్టడానికి చాలా బాగుంటుంది. అంతేకాకుండా మంచి ఫలితాలు కూడా పొందగలుగుతాము. ధ్యానం చేయడానికి ముందుగా కళ్ళు రెండు మూసి ఉంచి చేతులు రెండు చిన్ముద్రలో ఉంచాలి. ప్రశాంతమైన స్థితిలో కూర్చొని పది నిమిషాల పాటు మనం శ్వాసను గమనిస్తూ కూర్చోవాలి. కానీ ఆ సమయంలో ఆలోచనలు వచ్చినా వాటిని అక్కడే వదిలేసి మరలా తిరిగి శ్వాసను గమనిస్తూ ఉండాలి. ఇలా కొంత సమయం తర్వాత మెల్లగా ఆజ్ఞాచక్రం పైన దృష్టి నిలిపి శ్వాసను కూడా గమనిస్తూ ఉండాలి. ఉదయం లేక సాయంత్రం సమయంలో ఈ ధ్యాన సాధన ప్రతిరోజు కనీసం నలభై ఐదు నిమిషాల పాటు చేయాలి. అలా చేస్తే కొన్ని రోజులకి మనలో ఉన్న టెన్షన్స్, ఆందోళన, స్ట్రెస్ ఇలాంటివన్నీ తగ్గిపోయి మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలా చేయగా చేయగా కొన్ని రోజులకి ఆత్మశక్తి పొంది మంచి జ్ఞానాన్ని పొందగలుగుతాం. నో చిన్ముద్ర అనగా చూపుడు వేలు మరియు బొటన వేలు చివరి భాగంలో కలిపి ఉంచడాన్ని చిన్ముద్ర అంటారు. ఆజ్ఞాచక్రం అనగా మన నుదుటి పైన కుంకుమ ధరించే ప్రాంతాన్ని ఆజ్ఞాచక్రం అంటారు.